ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీముటా గోపాల్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. చిక్కడపల్లిలోని కమిషనర్ కార్యాలయంలో పోలింగ్ బూత్ నెంబర్ 2లో తన ఓటును వేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సూపర్, బాగుంది. అరే ఆగండి.
ఓటు హక్కును వినియోగించుకున్న ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు అండ్ పార్టీ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సభ్యులు.
మీరు ఇద్దరు భార్యాభర్తలు పక్క పక్కకు ఉండురే.
అరే ప్రవీణ్, ప్రవీణ్. అరే.
అయిపోయింది. పోలీసు వాళ్ళు.
అన్న ఒక్క నిమిషం.
దేని మీద మాట్లాడాను?
దేని ఓటింగ్ జస్ట్.
మరి ఈనాడు హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూసినా కానీ చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతున్నది. మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. చాలా మంది ఎవరైతే ఉన్న హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ సొంత ఊళ్ళకు పోవడం జరిగింది. దానివల్ల ఏదైతే శుక్రవారము, శనివారము, ఆదివారం రావడం వల్ల కూడా కొంతమందికి ఈరోజు ఇమీడియట్గా ఓటింగ్స్ వచ్చినాయి కాబట్టి చాలామంది రాలేకపోయారు. బై మధ్యాహ్నం వరకు బాగా పుంజుకొని మంచి కొంచెం జనాలు వచ్చి ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఓట్లు వేసుకుని వాళ్ళు అనుకునే వ్యక్తిని ఎన్నుకోవడం అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఏ వ్యక్తి బాగుంటుంది, వాళ్ళు తోచిన వ్యక్తికి ఓట్లు వేసుకోవాలని చెప్పడం జరుగుతుంది.